హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే వారం రోజులకి సరిపడా మసాలా చెకోరీలు అయితే తయారు చేసుకుందామండి. పిల్లలు ఈవినింగ్ రాగానే ఏదైనా అడుగుతూ ఉంటారు కదా, వారం రోజులైతే ఇలాంటి స్నాక్స్ ఇచ్చారనుకోండి అస్సలు టెన్షన్ ఉండదు. మార్నింగ్ స్నాక్స్ పీరియడ్స్లో కానీ లేదంటే ఈవినింగ్ రాగానే కూడా వాళ్ళకి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్పు వరకు అయితే ఒక గిన్నెలోకి బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ కప్పు వరకు శనగపిండి, అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండి అండి. మీరు గోధుమ పిండి బదులు మైదా కూడా వాడచ్చు. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ అండి. మీకు చిల్లీ ఫ్లేక్స్ ఇష్టం లేదనుకోండి కారాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు అండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి నూనెలో వేసినప్పుడు విడిపోవన్నమాట. అందుకే మనం దీనిని సన్నగా కట్ చేసుకోవాలి కొత్తిమీర ఇంకా కరివేపాకుని. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. అదంతా కూడా పిండికి బాగా పట్టే విధంగా. ఇక్కడ నేను ఆయిల్ని ఏమీ అప్లై చేయలేదండి, వేయలేదు. అయినా పర్వాలేదు, క్రిస్పీగా వస్తాయన్నమాట బియ్యం పిండిని వేసాం కాబట్టి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ పిండిని ఒక ముద్దలాగా తడిపేసుకుందామండి. మరీ ఎక్కువగా మెత్తగా తడుపుకోకండి, మనకి బియ్యం పిండి వేసాం కాబట్టి చేసేటప్పుడు పగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనం పిండిని ఎంత గట్టిగా తడుపుకుంటే అంత గుల్లగా కూడా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట ఈ మసాలా చెకోరీలు. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ పిండిని అయితే మంచిగా గట్టిగా తడిపేసుకుందామండి. ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి ఇప్పుడే యాడ్ చేసుకోండి. పిండి తడిపేటప్పుడు మనకి తెలిసిపోతుంది కదా. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా అయితే పిండిని గట్టిగా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు దీనిని మనము పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనము దీనిని చపాతీలాగా రోల్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో అయితే పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో మనం వేసుకుంటూ దీనిని ఒక చపాతీలాగా చే తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక కుళ్ళ తీసుకుందామండి. మిగతా పిండిని తడి ఆడకుండా ఒక ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను ఈ సైజులో అయితే ఒక ఉల్లని తీసేసుకున్నానండి.
చూస్తారు కదా, ఇప్పుడు దీనిని పీట పైన బాగా ఒత్తుకుందామండి. మనం ఎంత ఒత్తుకుంటామో అంత పగుళ్ళు అయితే రావన్నమాట. ఇప్పుడు దీనిని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ప్రెస్ చేస్తూ రోల్గా చేస్తూ ఒత్తేసుకోవాలన్నమాట. మనకి చేసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట. చపాతీలాగా పగుళ్ళు ఏవి ఉండవు. అలాగే మనం కట్ చేసేటప్పుడు కూడా ఈజీగా వస్తుందన్నమాట, పీటకి అంటుకోకుండా. ఇప్పుడు పొడిపిండిలో ఆ ముద్దని ముంచేసి ఇప్పుడు దీనిని బాగా ఒత్తేసుకుందాము. మరీ ఎక్కువగా బరువు వేసి ఒత్తకండి, లేదంటే పీటకి అంటుకుపోతుందన్నమాట. జస్ట్ అలా పై పైన మనము ఒత్తేసుకుంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది, మరీ హార్డ్గా ఏమీ ఉండదండి. ఎందుకంటే మనం పిండిని గట్టిగా తడిపాం కాబట్టి మనకి పీటకి అంటుకునే ఛాన్స్ ఉండదన్నమాట. చూసారు కదండి, మనకి ఎక్కడా కూడా పగుళ్ళు రాలేవు, మంచిగా రోల్ వచ్చేసిందనమాట. మరీ పల్చగా కాకుండా కొంచెం మందగానే చేసుకోండి చపాతీలాగా. ఇప్పుడు దీనిని మనకి కావాల్సిన సైజులో మనము కట్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే నాలుగు భాగాలుగా కూడా కట్ చేసేసుకొని అలాగే కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. కానీ నేను ఇలా పొడవుగా కట్ చేసి డైమండ్ షేప్లో కట్ చేసేస్తున్నానండి. చాకుతో కానీ లేదంటే ఇలా మనకి కట్టర్ కూడా దొరుకుతుంది కదండి, దాంతో కూడా కట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేయడం వల్ల పిల్లలకి తినడానికి కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలా డైమండ్ షేప్లో అయితే నేను అన్నిటినీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా వెళ్ళిపోతుందండి, మరీ హార్డ్గా ఏమీ ఉండదు. ఇప్పుడు దీనంతా కూడా మనం కట్ చేసేసుకున్నాం కదా, ఇలా జస్ట్ అంటే మనకి అన్నీ కూడా ఒక దగ్గర అవుతాయన్నమాట. ఇప్పుడు మీరు డైరెక్ట్గా పెనంలోకి వేసుకోవచ్చు, లేదంటే అన్నీ ఒకటేసారి చేసి కూడా మీరు కొన్ని కొన్ని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ పైన ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్నానండి. ఆయిల్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చెకోరీలను కొన్ని కొన్ని వేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఈ మసాలా చెకోరీలని మనము ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కింది కదండి, ఇప్పుడు అన్నిటినీ కూడా వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి ఒక రెండు నిమిషాల తర్వాత హై ఫ్లేమ్లో దీని అన్నింటినీ కూడా మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి, ఆయిల్ మంచిగా వేడెక్కాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ మసాలా చెకోరీలు. పిల్లలకి ఒక డబ్బాలో వేసి ఇచ్చేసారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా వేగిపోయాయి కదండి, నూనెని వంచుతూ మనమైతే దీనిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పీల్చదు. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. వారం రోజుల పాటు అయితే మనకి టెన్షనే ఉండదన్నమాట.
చూసారు కదండి, చల్లారాక ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నారనుకోండి, పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనం తీసి ఇవ్వచ్చు. అంత టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. బాయ్ అండి.